మేడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న వీడియో మనం చూసాము, సీజ్ the ship ఏదైతే అక్రమ ఏదైతే రేషన్ బియ్యం ఉందో అది అక్రమంగా ఆఫ్రికాకి తరలిస్తున్నారు కదా, దాన్ని పట్టుకుని ఆ షిప్ని సీజ్ చేశారా వీడియో చూస్తున్నాం. కట్ చేస్తే ఆ షిప్ని ముందే కలెక్టర్ గారు టూ డేస్ రెండు ఒక రోజు ముందే సీజ్ చేశారు అన్నట్టుగానే చెప్తున్నారు. సో అక్కడ ఏం జరిగింది మేడం, ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇందులో పెద్ద చెప్పుకోవడానికి ఏం లేదు. ఎప్పుడు సీజ్ చేశారన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు వార్త అయిందన్నది ఇంపార్టెంట్. వార్త కదా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు సీజ్ అయిన వార్త ఆ రోజు ఎందుకు తెలియలే మరి కలెక్టర్ చేసింది? శంకులో పోస్తేనే తీర్థం అవుతుంది మరి, అలా అనుకోవాలి మనం. ఏది ఏమైనప్పటికీ ఈ రేషన్ బియ్యాన్ని, కంట్రోల్ బియ్యాన్ని దారి మళ్లించే ప్రాసెస్లో ఇలా విదేశాలకి ఈ బియ్యాన్ని పంపించే పనులు గత ప్రభుత్వం ఎప్పుడూ ఉంటాయి. రేషన్ బియ్యం దారి పట్టటము, పక్క దారి పట్టటము ఎప్పటి నుంచి నేను నేను పుట్టే పుట్టినాక కాదు, నేను పుట్టక ముందు నుంచి ఉంది.
కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి.
అందులో ఏమీ ఆశ్చర్యపోకర్లా. కాకపోతే అది ఒక శృతి మించి, ఒక పరిమితిని మించి జగన్మోహన్ రెడ్డి టైంలో బాగా అసలు అది విచ్చలవిడిగా వాళ్ళ నాయకులే ఆ బిజినెస్లో ఉన్నారు. మామూలుగా ఏంటంటే ఎవరన్నా వ్యాపారస్తులు చేస్తారు ఇట్లాంటిది, చేసి ఏదన్నా దృష్టికి వస్తే పోలీసులకు కాసిన డబ్బులు, రాజకీయ నాయకులకు కాసిన డబ్బులు, రౌడీలకు కాసిన డబ్బులు ఇచ్చి ఏదో గుడ్లో మెల్ల నడిపించుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే కాదేది స్కామ్ కనర్హం అన్నట్లు ప్రతి దాంట్లోనూ ప్రభుత్వమే స్కామ్ చేసేటట్లుగా, అధికార పక్ష నాయకులే స్కాముల్లో ఉండేటట్లుగా మొత్తం వాళ్ళతోటి నింపేసేసాడు. అష్టదిగ్బంధనం చేసేసుకున్నాడు అనమాట. తనకి తానే తన మనుషుల చేత ప్రతిదీ స్కామ్ చేయించుకున్నాడు. ఈ బియ్యం అనేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక మహానుభావుడు, రౌడీ అవతారం ఎత్తి, ఆయనే పెద్ద స్మగ్లరు, ఆయనే రౌడీ, ఆయనే అవసరమైతే బస్తాలు కూడా ఆయనే మోస్తాడా అన్నట్లుగా తయారైపోయాడు ద్వారంపూడి చంద్రశేఖర్.
<chuckles>
అంటే వేళ్ళూనుకు పోయాడు ఆ బిజినెస్లో. అయితే వేళ్ళూనుకు పోయి ఒక రూపాయి రేషన్ బియ్యం వేరే దేశంకి వెళ్ళేసరికి డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. అది ఈ రూపాయి డెబ్బై రెండు రూపాయలు మధ్యలో డెబ్బై ఒక్క రూపాయి ఎవరెవరు జేబుల్లోకి వెళ్తుంది అన్నది ప్రశ్న. ఇప్పుడు
ఎవరు అనుకుంటున్నారు మేడం మీరు?
అందరూ ఉన్నారు, రేషన్ డీలర్ల దగ్గర నుంచి అసలు ఎవరైతే ఈ బియ్యం కొనుక్కుంటున్నారో రూపాయి పెట్టి వినియోగదారులు, ఎవరైతే మనం పేదలు అనుకు పేదల కోసం ఇస్తున్న డబ్బు బియ్యం ఏదైతే ఉందో ఆ పేదల దగ్గర నుంచి, రేషన్ డీలర్ల దగ్గర నుంచి మొదలైంది ఈ స్కాము.
బియ్యం.
వీళ్ళందరూ కలిసి దీన్ని పదహారు రూపాయలకు పదిహేడు రూపాయలకు ఒక దళారీకి అమ్ముతారు. ఆ దళారీ తీసుకెళ్ళి ఇంకో దళారీకి అమ్ముతాడు. ఆ దళారీ తీసుకెళ్ళి ఇంకోళ్ళకి ఇస్తే చెయ్యి మార్చి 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 డెబ్బై రెండు రూపాయలు అవుతుంది.
చేయి మార్చి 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 డెబ్బై రెండు రూపాయలకి.
ఈ మధ్యలో ఏం చేస్తారంటే దానికి పాలిష్ పడతారు. పాలిష్ బట్టి సన్న బియ్యం లాగా చేస్తారు. ఆ ప్రాసెస్లో కొంత నూక వస్తుంది. మళ్ళీ ఆ నూకని అమ్ముకుంటారు. ఆ నూకని డిస్టిలరీస్కి వీటికి అమ్ముకుంటారు.
హ్మ్.
ఇలా ప్రతిదీ ఎక్కడ వీళ్ళైతే ఏమీ నష్టపోరు, కానీ ప్రభుత్వ ఖజానాకి నష్టం.
అవును.
బహిరంగ మార్కెట్లో నా కిలో ముప్పై ఎనిమిది రూపాయల నుంచి నలభై రూపాయలకి కొన్న బియ్యాన్ని
మాకు రూపాయికి ఇస్తుంది.
రూపాయికి ఇస్తున్నారు. ఖజానా నుంచి నలభై ఐదు రూపాయలు డ్రా అవుతున్నాయి కిలో బియ్యం కోసం. ప్రభుత్వానికి వస్తుంది రూపాయి మాత్రమే. కానీ అది నిజంగా వినియోగదారుడికి చేరట్లేదు. అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వెళ్ళకోకుండా వాళ్ళ దగ్గర నుంచి పక్కదారి బట్టి ఈ విధంగా విదేశాలకు వెళ్తుంది. ఈ మొత్తం స్కామ్లో ఎంతోమంది అధికారులు, రాజకీయ నాయకులు, రవిడీలు, అలాగే వ్యాపారస్తులు, వీళ్ళందరికీ చేతులు మారుతున్నాయి డబ్బులు.
అసలు వాళ్ళని పట్టుకుంటే మొత్తం ఆగిపోయినట్టేనా?
ఈ వ్యాపారస్తులను పట్టుకుంటే ఆగిపోతాయి.
హ్మ్.
వ్యాపారస్తులను పట్టుకున్నా ఆగిపోతాయి. లేదు అనుకుంటే రేషన్ దుకాణాల దగ్గరనే వీళ్ళు గట్టిగా, అంటే చాలా ఉంటాయి రేషన్ దుకాణాలు, మరి వాటి మీద అజమాయిషీ సాధించడం అంత ఈజీ అవునో కాదో నాకు తెలియదు.
అవును.
కానీ ఎగుమతి చేసే ప్రాసెస్లు ఎక్కడెక్కడి నుంచి ఎగుమతి అవుతున్నాయి అనే దాన్ని కనుక వీళ్ళు కట్ చేయగలిగితే, దళారులను కట్ చేయగలిగితే ఈ వ్యాపారం ఆగిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు చేతగానప్పుడు సంక్షేమం చేయకండి. ఇప్పుడు దీనివల్ల వీళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇంకొక రకంగా మీరు ఏదైనా సాయం చేస్తే కనుక ఈ ఈ బ్లాక్ మార్కెట్ అంతా ఆగిపోతుంది.
ఓకే.
మీరు అదే ఆలోచించండి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే చేపలు పాడైపోయిన చేపల, చెత్త చేపల, మంచి చేపల, చేపలు పట్టి ఇవ్వడం కాదు, చేపలు పట్టుకోవడం నేర్పించడం అంటే వాళ్ళకి ఉపాధిని క్రియేట్ చేయండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి.
అవును.
నిజంగా మీకు ఈ బియ్యం అవసరం లేకపోతే ఈ స్కీమ్ ఎత్తేస్తాము, గ్రామ సభలు పెట్టండి, పెట్టి ఈ మరి ఇట్లా అన్యాక్రాంతం అయిపోతుంది, మీకోసం అని చేస్తే మీరు తీసుకోవట్లేదు, దొంగల పాలు అవుతుంది ఇది అని చెప్పి అసలు ఈ స్కీమ్ బదులు మీకు ఇంకేం కావాలి,
హ్మ్. ఏదైనా ఆల్టర్నేట్ చూడాలి.
ఆల్టర్నేటివ్. అదే ప్రభుత్వాలు చేయాల్సింది ఇదే కదా.
అవును.
నిరంతరం ప్రభుత్వాలు ఇలాంటి అన్వేషణలోనే ఉండాలి. అసలు ప్రజలకు ఏది మంచి, మనం మనం చేద్దాం అనుకున్న సంక్షేమం ఎంతవరకు చేయగలుగుతున్నాము, మన లక్ష్యాల్ని మనం దాటగలుగుతున్నామా లేదా అనే ఒక ఆలోచన ఉండాలి ప్రభుత్వాలకి. అవి లేనప్పుడు గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్తూ ఉంటారు.
Okay. So thank you madam, మా హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.